ఇచ్చేశారు. ఓ సునామీ హిందూ ధర్మ ప్రచార రథసారథి అభయ హిందూ సేనా ఫౌండేషన్ Radha Manohar Das గారికి హిందూ పాఠశాల ఛత్రపతి శివరాజ్ విగ్రహాన్ని హిందూ గ్లోబల్ ఫౌండేషన్ సభ్యులు అందజేస్తున్నారు. అమ్మ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాతృమూర్తులందరూ ఖచ్చితంగా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఇక్కడున్న లలితా స్వరూపులైనటువంటి మా తల్లులందరికీ నమస్కరిస్తూ ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చాలా కాలం ముందుగా యోచన చేసి ఈ ధనుర్మాసంలో ఈ తల్లులందరినీ ఒక చోటకి చేర్చిన మా హిందూ సేవా సమితి రాధాకృష్ణ గారికి గట్టిగా, ఎందుకంటే కొప్పు కొప్పు కలవాలంటే చాలా కష్టం, కానీ ఇక్కడ కలిసింది కేవలం కొప్పు కాదు, నిప్పు. వదిలించాలి హిందూ సమాజానికి పట్టిన తుప్పు. ఈ విషయం అందరికీ చెప్పు, దానికోసం కొట్టాలి డప్పు. ఎందుకంటే మన కోసం వేచి చూస్తుంది అతిపెద్ద ముప్పు. మనమేదో కబుర్లు చెప్పుకుని సినిమా చూస్తూ ఓటీటీలో సీరియల్ చూస్తూ హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రో సెగరేసే కాలం పోయింది. మన కోసం కృతయుగ కాలం అయిపోయింది, త్రేతాయుగ కాలం అయిపోయింది, ద్వాపరయుగ కాలం అయిపోయింది, కలికాలం కూడా అయిపోయింది. మన కోసం ఎదురుగా ఉంది ఓన్లీ ఒకే కాలం. ఏ కాలం? అది మా అమ్మ చెప్పింది. ఎంతైనా అమ్మకి తెలుసు కొడుకు హృదయం. పోయే కాలం అంటే ఈ పోయే కాలం ఎందుకు వస్తుందంటే మనం జాగరూకులం కాకుంటే. మీరు గమనించండి, ఇక్కడ పొద్దున్నుంచి చక్కగా లలిత చదువుకుని మూడు సార్లు సౌందర్యలహరి చదువుకుని బ్రహ్మ శ్రీమాన్ మాడుగుల నాగఫణి శర్మ గారి ప్రాంగణంలో అవధాన సరస్వతి పీఠంలో భాగ్యనగరంలో మన భాగ్యవశాన అనంతలక్ష్మి అమ్మగారి ఆధ్వర్యంలో మనం ఇంత కార్యక్రమం చేసుకున్నాం రాధాకృష్ణ గారి పుణ్యాన. ఇక్కడ ఎక్కడైనా ఒక్క అపభ్రంశం కానీ ఇతరుల చెడు కోరేటువంటి నకారాత్మకమైనటువంటి ఒక పదం కానీ మనం వాడేమా? లేదు. శ్రీమాత అంటూ మొదలుపెట్టి అమ్మని కీర్తించాం. అమ్మ యొక్క వైభవాన్ని పునశ్చరణ చేసుకున్నాం అగస్త్యుని యొక్క కృపచేత. మన సనాతన ధర్మం మనకి నేర్పింది ఇదే. మనం ఎక్కడున్నా ఉత్సవం, మనం ఎక్కడున్నా ఉత్సాహం. కానీ గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన పోయాకాలం ఏంటంటే మనం తగ్గితే ఈ ఉత్సవం ఉండదు, ఈ ఉత్సాహం ఉండదు, కేవలం ఉత్పాతం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఉన్మాద మతాలు ఎదురు చూస్తున్నాయి దానికోసం. వారిది ఉన్మాదం, వారు పెరిగితే వచ్చేది ఉత్పాతం. అందుకని బాగానే ఉంది బాగానే ఉంది అని మాత్రం అనుకోకండి. మీ ఆడపిల్లల్ని హెచ్చరించండి. వాళ్ళ ఆడపిల్లల స్నేహితులతో కూడా ఇతర మతస్థులతో దూరం ఉండమని, జాగ్రత్తగా ఉండమని. అన్ని మతాలు ఒకటే కదండి అని మెలికలు తిరిగింది చాలు. మన ఒక్కరమే సెక్యులరిజాన్ని మోస్తున్నాం, ఆదిశేషుడు భూమండలాన్ని మోసినట్టు. మనకు అక్కర్లేదు ఆ దరిద్రం. మనం గుర్తుపెట్టుకోవాలి, గతంలో తిన్న దెబ్బలు మళ్ళీ తినకూడదు. ఎంత ఉత్సవం మనం ఎందుకు చేసుకోగలిగాం? కుప్పం ఆ తల్లులందరినీ దిప్పు. అమ్మలారా ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి, గట్టిగా చెప్పండి, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరూ అట్లే చెప్పండి, చేతులు అలా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద గోవింద. మనం ఎన్నో ఏళ్లుగా చాగంటి కోటేశ్వరరావు గారివి, గరికపాటి వారివి మనం వింటున్నాం ఎన్నో విషయాలు ఎన్నో ఏళ్లుగా. కానీ మన సంఖ్య దిగజారుతుంది. ఈరోజు ఆదివారం ఈ మాత్రం తల్లులు వస్తేనే పొంగిపోతున్నాం మనం. కానీ ఆదివారం ఇదే భాగ్యనగరంలో ఇంకో చోట ఇలా బొట్లు పెట్టుకుని పూజలు చేసిన తల్లులు గతం మా మరిచి మతం మారి వెలిగిందా నెత్తిన కొట్టేసుకుని ఎర్రగడ్డ ప్యాచ్ అయిపోయి తెలుసును. ఇంక పాట నాకు ఇష్టం లేదు, చండాలం, ఎంత మంచి వాతావరణం. అలా దిగజారిపోయిన ఆ తల్లులు కూడా మన తల్లులేగా. లలిత అంటే లాలిత్యము, లలిత చాగంటి గారు అంటారు. అలా ఇలా చెప్పండి తల్లి. పోతనామాత్యులు వారు చెప్పారు కదా, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ గడుపారడియమ్మ. అటువంటి తల్లి మనకుంటే అసలు తల్లే లేనటువంటి లొల్లి మతంగాళ్ళు శరీరంలో భాగం కోసుకుంటే గాని వాళ్ళు పరలోకం వెళ్ళరు అనుకునేటువంటి మరో మతం వాళ్ళు మన దేవాలయాన్ని కాల్చేస్తూ, కూల్చేస్తూ, పేర్చేస్తూ, మన తల్లుల్ని మన ఆడపిల్లలు ఎత్తుకెళ్ళిపోతూ, మతం మార్చేస్తూ, ఒక పక్కన అలాంటి విధ్వంసం, మరో పక్కన మగవాళ్ళు ఇంటికాడ లేనప్పుడు ఆడవాళ్ళ దగ్గరికి వచ్చి మతం మార్చేస్తూ, ఇలా డెమోగ్రఫికల్ చేంజ్ చాలా ప్రమాదము. ఈ ఉత్సవం, ఈ ఉత్సాహం మనం మెజారిటీగా ఉన్నాం కాబట్టి ఇక్కడ జరుగుతుంది. పాకిస్తాన్లో ఇలాంటి ఉత్సవం చేయగలమా? బంగ్లాదేశ్లో చేయగలమా?
ఇంతెందుకు పాత బస్తికెళ్ళి నగర సంకీర్తన చేయగలమా? ఎందుకని? ఆయా ప్రాంతాల్లో ఉన్నది మనుష్యులు కాదు కాబట్టి, మనుష్య రూపంలో ఉన్నటువంటి రాక్షస జాతి కాబట్టి. ఇక్కడ ఎవరైనా దరిద్రులు ఉన్నారా అని నేను అడిగాను అనుకోండి, సమాధానం ఏం చెప్తారు? What is the definition of దరిద్రులు? దరిద్రులు అంటే జ్ఞానం లేని వాళ్ళు, చరిత్ర తెలియని వాళ్ళు, చరిత్రని మర్చిపోయిన వాళ్ళు. అలాంటి జ్ఞానహీనులు మీలో ఉన్నారో లేదో దర తల్లి దా ఇలా బాలవాక్కు బ్రహ్మవాక్కు కదా తెలియాలి. ఏం పేరు?
ఎం ప్రవాసిని.
ప్రవాసిని. కానీ ఇక్కడ నివాసివేగా, ప్రవాసివి కాదుగా. ప్రవాసి అంటే తెలుసా? ప్రవాసము, వేరే చోట ఉండేది ప్రవాసి. కానీ ఇప్పుడు ఇక్కడ నువ్వు భాగ్యనగర్ నివాసివేగా, రైట్. ప్రవాసిని, రైట్. ఏం చదువు?
సిక్స్త్.
ఆరవ తరగతి. ఇకపైన ఎం అనే పదం అక్కర్లేదు, ప్రవాసిని అంటే చాలు. ఇప్పుడు నిన్నేమడగబోతున్నా అంటే బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. అంటే బాలువాక్కు కాదు, బాలవాక్కు బ్రహ్మవాక్కు. మరి నువ్వు చెప్ప చెబితే వాళ్ళకి అర్థం అవుతుంది. తల్లులు కదా, వంట చేసే అమ్మలే కాదు వాళ్ళు, ఇలా పారాయణ చేసే అమ్మలే కాదు. అవసరమైతే ఉల్లిపాయలు తరిగే కత్తితో ఎవరినైనా తరగలిగే తల్లులు కావాలి. సి నారాయణ రెడ్డి గారు చెప్పారు, భారతీయ నారి సహనానికి ఏలిక, సమరానికి కాలిక. ఏమన్నా అర్థమైందా? సహనానికి ఏలిక, సమరానికి కాలిక. ఎప్పుడూ లాలిత్యంగా ఉండడం కాదు, అవసరమైనప్పుడు కూరలో వేసే కారం దొంగ కళ్ళల్లో వేయాలి. అవసరమైనప్పుడు కూరగాయలు తరిగే కత్తితో తప్పనప్పుడు వాడి నెత్తి బద్దలు కొట్టి పీకి కోయాల్సి వస్తే కోయాలి. అమ్మో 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 ఇలా భయపడి భయపడే పాకిస్తాన్ పోయే, బంగ్లాదేశ్ పోయే, పాత బస్తీ పోయే, కాశ్మీర్ పోయే. ఎక్కడికి వెళ్ళి బతుకుతారు హిందూ? ఆఫ్ఘనిస్తాన్లో ఒక సర్దార్జీ చిన్ని పాపతో భార్యతో భారతదేశానికి వచ్చాడు.
Only last Sardarji, last Hindu from Afghanistan మొన్నే. ఏ ఎందుకు వచ్చాడు? అక్కడ పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు, ఇల్లులు, స్విమ్మింగ్ పూళ్ళు ఉన్నాయి. ఎందుకు వచ్చాడు? అక్కడ అతన్ని దేకడానికి ఎవరు లేరు, అతన్ని చంపడానికే ఉన్నారు తప్ప భయ్యా అనేవాళ్ళు ఎవరు లేరు, వాడిని గొయ్యిలో పెట్టేవాళ్ళు తప్ప. కాబట్టి మీరు ఆస్తులు సంపాదించండి, ఫ్లాట్లు సంపాదించండి, బంగారం సంపాదించండి, కానీ అవన్నీ ప్రొటెక్ట్ చేసే సంతానాన్ని కూడా సంపాదించండి. లేకపోతే ఎవరి సంతానమో వస్తుంది తెలుసా? చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరువైనట్లు. నాకు అక్కడ ఫ్లాట్ ఉంది అమీర్పేటలో, నాకు అక్కడ కోటిలో ఉంది బిల్డింగు. ఇవేమి నిన్ను రక్షించవు, నీ బ్యాంక్ అకౌంట్ నిన్ను రక్షించదు. బలం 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 మాత్రమే మన రక్షిస్తుంది. బంగ్లాదేశ్లో ఉన్న ఈ పందులు పెట్టలేకపోయినప్పుడు పెద్ద ఇల్లు చాలా బాగా డిజైన్ చేసుకున్నాడు, కానీ కుక్కను కొట్టినట్టు కొడితే పారిపోయాడు. ఆ ఇంట్లో వాడు లేడు. ఇప్పుడు మన ఇల్లులు కూడా వాళ్ళు అలాగే ఆక్రమిస్తారు. ఎందుకంటే అది నీతి లేని జాతి, ఎడారిలో పుట్టిన జాతి, అదే వారి ఖ్యాతి. అందుకని మీలో దరిద్రులు ఉన్నారా అని అడిగాను కదా, మీరు దరిద్రుల్లో కాదో మీకు ఎలా తెలుస్తుందంటే మా ప్రభాసిని చెప్పుద్ది. ఎలా చెప్పుద్ది? ఐదు వేలు సమానమా? గట్టిగా.
లేదు.
ఐదు వేలు సమానం కాదు. నువ్వు చెప్తావా ఐదు వేలు సమానమా? కాదు. సమీరా ఏం పేరు?
శిశిర.
శిశిర. శిశిర వసంతౌ పునరాయాత అంటారు ఆదిశంకరులు. ఒరే మూర్ఖుడా, రోజు దినయామిన్యౌ సాయం ప్రాతౌ శిశిర వసంతౌ పునరాయాత అంటే చదివేయడమే టేప్ రికార్డుల అర్థం తెలుసా? శంకర్ల వారు ఏమన్నారు? ఓ మాటలో చెప్తే శంకరాచార్యుల నుంచి అన్నమాచార్యుల వరకు అందరూ ఇలా తల కొట్టుకుని చెప్పారు మనకి, కానీ మన తలకు పట్టలేదు. పడితే ఇలా ఉంటామా? ఇలా ఉంటామా? దినయామిన్యౌ సాయం ప్రాత శిశిర వసంతౌ పునరాయాత. రోజు ఉదయం వస్తుంది, సాయంత్రం అవుతుంది.
మళ్ళీ ఇంకో రోజు వస్తుంది. వారాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, వసంతాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ వీడు మారడం లేదు. మారడం అంటే ఏంటి? లోపలికి చూడడం. ఇప్పుడు లలితలో చదివే కదా, అంతర్ముఖ సమారాధ్య. తర్వాత
బహిర్ముఖ సుదుర్లభ.
ఇద బిగ్ హ్యాండ్. అది అందుకోవడం అంటే అంతర్ముఖ సమారాధ్య అంటే అమ్మవారు కావాలంటే బయట దొరకదు, లోపలే దొరుకుతుంది. అంతఃశాంత ఎలా? అందుకని మనం లోపలికి తిరగడం అంటే ఊరికే థియేటర్ కార్డు లాగా లలిత విష్ణు చదవడం కాదు. ఆ పదాల అర్థం తెలుసుకుని లోపల మన చైతన్యాన్ని ప్రదీప్తం చేసుకోవాలి. ప్రపంచాన్ని ఎలా చూడాలి, ఇది మనకు తెలియాలి. నిన్ను మళ్ళీ రెండో ప్రశ్న అడిగే లోపల సీతాదేవి గురించి చెప్తాను. సీతాదేవి దగ్గరికి వచ్చి హనుమంతుడు అంటే మాట్లాడమంతా అయిపోయాడు, పరిచయం అయిపోయి ఏమిచ్చాడు సీతాదేవికి? ఎవరో చెప్పింది
రా రాముడు ఉంగరం.
గట్టిగా. వాడి పేరు కాశీ. ఉంగరం ఇచ్చాడు కదా, మాటలు అయిపోయినాయి. అమ్మా ఇక్కడుండే రాక్షస మొక్కనే నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు వేసేస్తా అన్నాడు. ఎందుకు అంద సీతాదేవి? నేను ఇబ్బంది పెడుతున్నారుగా అన్నాడు. ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంద సీతమ్మ. నేను ఇక్కడ ఉండబట్టేనా? ఎక్కడ ఉంది సీతమ్మ ఇప్పుడు? లంకలో. నేను లంకకి ఎందుకు వచ్చాను? అదే అంతర్గతం. లంకకి ఎందుకు వచ్చాను? Because of జింక, because of జింక సీత went Lanka. అర్థమైందా? తింటూ వింటూ ఉండండి, ఏం పర్లేదు, చెవులు ఇక్కడ మానేయండి, కళ్ళు కాళ్ళు చేతులు ఎక్కడున్నా. Because of జింక Sita went Lanka. I'm the daughter of Janaka. జనకుడు అంటేనే జ్ఞానానికి ప్రతీక. అటువంటి జనకుడు కూతుర్ని బంగారు జింక ఉండదు కదా. లక్ష్మణ స్వామి చెప్పాడు, రాముడు చెప్పాడు, నో స్టిల్ I want అన్నాను నేను. రామచంద్రమూర్తి వెళ్ళాడు, వాడు మిమిక్రీ చేశాడు. ఎవరు మిమిక్రీ ఎవరు చేశారు? మారీచుడు. ప్రపంచంలో ఎవరు చేశారు?
మారీచుడు.
Give the big hand to Ram. ఎందుకు వాళ్ళకి తెలుసు? వాళ్ళ నాన్న చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పింది. ఇప్పుడు పిల్లలు అలా చెప్పకపోతే ఎలా తయారవుతున్నారు అంటే, పంచపాండవులు అంటే ఎంతమంది? ఒక అబ్బాయిని అడిగితే ఏం చెప్పాడంటే, స్కూల్లో వాడి చేతికి చాక్ పీస్ ఇచ్చి ఎంతమంది పంచపాండవులను అడిగాడు. వాడు చెప్పాడు, నాకు తెలియదు అనుకుంటున్నావా, పంచపాండవులు అంటే విను, పంచపాండవులు అంటే మంచం కోళ్ళ ముగ్గురు. మంచానికి కోళ్ళని నాలుగు. వాడు చెప్పిందండి మూడు, చూపించిందండి రెండు, రాసిందండి. అసలు పాండవులు ఎంతమంది? ఐదుగురు. అంటే వాడికి ఏం తెలియదు, అవునా? సీతాదేవి అంటుంది, అయ్యో రాముడు చెబితే వినలేదు, లక్ష్మణ స్వామి చెబితే వినలేదు, హనుమాన్ చేను భాగవతాచారం, అందువల్ల కదా నేను ఇక్కడికి వచ్చాను. నకశ్చిన్న పరాధ్యతి అంటుంది సీతాదేవి. ఏమంటుంది? నకశ్చిన్న పరాధ్యతి. హనుమా, లోకంలో దోషం లేని వారు, అపరాధం చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎంత విశాల దృష్టి తల్లిది. వీళ్ళందరూ నన్ను బాధ పెడుతున్నారు, నిజమే. ఎందుకు పెడుతున్నారు? కారణం వాళ్ళ బాస్ వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్స్, అది వాళ్ళ దోషం కాదు, ఇక్కడ రావడం నా దోషం కదా అని సీతాదేవి తన్ని ఇబ్బంది పెట్టే వారి పట్ల కూడా ఎంత సైద్ధాంతికంగా చూసిందో చూడండి. ఇది మన యొక్క దృష్టి, ఇది మన విధానం, ఇది మన సిద్ధాంతం. కానీ ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి పుట్టినటువంటి ఎడారి మతాలు, తాగుబోతులు, నీచులు రాసినటువంటి పుస్తకాల్లో ఎవడైనా వాళ్ళ దేవుడిని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతాడు అని రాసుకున్నారు. పనికి పుస్తకాలు ఒక రెండు, అందులో ఉన్నట్టే అందరూ ఉండాలి అని చెప్పి ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నారు. మనం బాగానే ఉన్నాం. సర్వే జన సర్వే జన సర్వే జన అని మనం మాత్రమే చెప్పగలం.
ఆ పిచ్చ మనకే ఉంది స్వామి.
ఆ కాబట్టి మనం మనం బాగుంటే చాలు, మనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా బాగుండాలి అని కోరుకుంటాం. చేసేస్తాం, క్లోజ్ చేస్తాం, బాగుంటుంది. ఓకే, కాబట్టి మనం ఈ సర్వే జన సుఖినో భవంతు అనేది జరగాలి అంటే హిందువులు ఉన్నారా? హిందువులు ఉన్నారా? బంగ్లాదేశ్లో హిందువుల్ని హిందూకో హటావో దేశ్ కో బచావో అని చెప్తున్నారు సుభాష్ చంద్రబోస్ పుట్టిన నేలలో. కాబట్టి మిమ్మల్ని దరిద్రులు ఉన్నారా అని అడిగాను కదా, ఎవరా దరిద్రులు అంటే ఇప్పుడు రెండో ప్రశ్నని బట్టి మీకు అర్థమవుతుంది. శివాలయానికి వెళ్ళావా? శివాలయం శివుడి గుడికి వెళ్ళలేదా నువ్వు? వెళ్ళావా? శివాలయంలో శివుడి ఎదురుగా ఎవరు ఉంటారు?
నంది వాహనం.
రైట్. శివాలయంలో నంది, ఊళ్ళో తిరిగే పంది సమానమా?
లేదు స్వామి.
ఐదు వేలు సమానమా?
లేదు స్వామి.
మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా?
లేదు స్వామి.
మూడైనయా? ఆవుకి ఎప్పుడైనా ఏమన్నా పెట్టావా?
లేదు స్వామీజీ.
పండ్లు, బెల్లం, గడ్డి పెట్టావు కదా.
పండు పెట్టు. అదే.
నువ్వు గడ్డి ఆవులకే కాకుండా అప్పుడప్పుడు మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా పెట్టాలి. ఏ గడ్డి? జ్ఞానగ్రాసము, జ్ఞానం అనే గడ్డి పెట్టాలి. అదే అదే నేర్పిస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు నేను పెట్టేది కూడా గడ్డే, గుడ్డిగా ఉన్నటువంటి హిందువులకు పెట్టే గడ్డిది. ఇప్పుడు చెప్పు, ఆవుకి మేత పెట్టేవాడు, ఆవును కోసుకుని తినేవాడు ఇద్దరు సమానమా?
లేదు స్వామీజీ. ఎందుకంటే వాళ్ళు గోమాత మనకి ఎప్పుడు పాలిస్తుంది, కానీ దాన్ని చంపేది మహాపాపం.
గట్టిగా. ఆవు పాలు తాగి పెరిగేది మేము, ఆవుని తిని పెరిగేది మీరు. Both are not same. ఇప్పుడు ఐదు ప్రశ్నలు ఒకేసారి అడుగుతాను, చకచక చెప్పాలి, అందరూ వినండి. బాలవాక్కు బ్రహ్మవాక్కు, అందుకని మా ప్రవాసంతో సువాసన కలిగేలా మీకు వినిపిస్తున్నాను. చెప్పు, ఐదు వేలు సమానమా?
స్వామీజీ, లేదు.
అమ్మ బొమ్మ సమానమా?
లేదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
లేదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
లేదు.
అన్ని మతాలు సమానమా?
లేదు.
గట్టిగా.
లేదు.
ఇప్పుడు దరిద్రులంటే ఎవరో చెబుతా. రేపు ఇరవై ఐదో తారీఖు, ఇవాళ ఇరవై రెండు, రెండు రోజుల తర్వాత ఎవరికి పుట్టాడో తెలియదు, పుట్టాడో లేదో తెలియదు, పుట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. గాడిద మీద ఊరేగింపబడిన, కుక్కను కొట్టినట్టు కొట్టించుకోబడిన ఒక దగులు బాజీ వాడు పుట్టాడు అనుకుని మెర్రీ క్రిస్మస్ అని మెరుపులు తిరుగుతూ ఎవడైతే హిందూ స్టేటస్ పెడతాడో వాడు దరిద్రుడు, జ్ఞానం లేని దరిద్రుడు. అటువంటి దరిద్రుల్లో మీరు ఉన్నారా? Thank you. Eid Mubarak అంటూ వీధి వీధికి వెళ్ళి సలీం ఇచ్చిన హలీంని మనం తిన్నట్టు గులాం కొట్టి తినేటువంటి దరిద్రులు ఎవరైనా ఉన్నారా? కాబట్టి అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఈ దేశానికి చాలా ప్రమాదము. ఆ దరిద్రులు మీలో లేరని భావిస్తున్నాను. ఎందుకంటే ఎవడైనా పబ్లిక్ లో చాలాసార్లు చెప్పే మళ్ళీ చెప్తా, ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే నిరూపించగలను అనుకుంటే పది లక్షలు ఇస్తా. పబ్లిక్ లో లలిత అమ్మవారి సాక్షిగా చెబుతున్నా, పది లక్షలు ఇస్తా. ఎవరికైనా దమ్ముందా? అన్ని మతాలు సమానాన్ని నిరూపించగలరా? అలా నిరూపించగలనుకుంటే నేను గుళ్ళో నమాజ్కి ప్రేయర్కి ఏర్పాట్లు చేస్తా. ఏ చర్చిలోనైనా మసీదులోనైనా హోమం చేయడానికి ఏర్పాట్లు చేసే దమ్ము అనుకుంటే మా బాలు ఇక్కడే ఉన్నాడు, హోమం మేం చేస్తాం, మాదే ఖర్చు. ఏ కుక్కైనా వాగుతారా అన్ని మతాలు సమానమని చెప్పు తెలుగుదని పబ్లిక్ లో మరోసారి మరోసారి చెప్తున్నా. కాబట్టి మారాల్సింది ఎవరు? ఎవరు మారాలి? మనమే. ఎవరు మాట్లాడాలి? ఎవరు ఆలోచించాలి? ఎవరు చెప్పాలి పిల్లలకి? దేవాలయాన్ని ఎవరు కాపాడుకోవాలి? గోమాతలు ఎవరు కాపాడుకోవాలి? ఈ దేశాన్ని ఎవరు కాపాడుకోవాలి? ఈ సంస్కృతిని ఎవరు కాపాడుకోవాలి? ఈ సాంప్రదాయాలు ఎవరు రక్షించుకోవాలి? కాబట్టి మనం ఉండాలిగా, కాపాడుకోవడం ఉండాలిగా, బలంగా ఉండాలి. ఉండడం అంటే ఏదో ఉండడం కాదు అత్తయ్య, బలంగా దృఢంగా చెప్పండి అందరూ చెయ్యాలంటే.